ఈ నెల తొమ్మిదో తేదీన ఒక ఉద్యమానికైతే పిలిపిస్తుంది వైఎస్ఆర్సీపీ. ప్రధానంగా రైతుల సమస్యల మీద పోరాట బాట పట్టబోతోంది. రైతుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా Chandrababu ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తోంది అనేది ఆ పార్టీ రాష్ట్ర ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో యూరియా కోసం రైతులు అష్టకష్టాలు పడుతుంటే సీఎం Chandrababu మాత్రం రైతుల్ని బెదిరిస్తున్నారు అంటూ మండిపడ్డారు. రైతు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన అన్ని ఆర్డీఓ కార్యాలయాలకు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్లి ఆర్డీఓలకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నారట. తాజాగా ఆయన వివిధ స్థాయిల్లోని పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా అందరినీ కూడా సీనియర్ నేతలంతా కూడా ఖచ్చితంగా పాల్గొనాలి అనేది జగన్మోహన్ రెడ్డి సూచించారు అంటూ ఒక పిలుపునైతే ఇచ్చారు. అయితే వాస్తవానికి ఇంతకు ముందే ఈ కార్యక్రమం జరగాల్సి ఉంది. కాకపోతే గణేష్ నిమజ్జనాల వల్ల తొమ్మిదో తేదీకి అయితే మార్చారట. ప్రధానంగా యూరియా సమస్య ఉత్తరాంధ్ర నుంచి కృష్ణా జిల్లా వరకు బాగా ఉంది. రాయలసీమ జిల్లాలో ఎరువుల కొరత కూడా కొంతవరకు ఉంది. మిగిలిన జిల్లాలో రైతాంగ సమస్యలు ఉన్నాయి. క్రాప్ ఇన్సూరెన్స్, పంట నష్ట పరిహారం చెల్లించకపోవడం, ఏ పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం, కొన్ని చోట్ల రైతు భరోసా అందకపోవడం, ఇలాగా వీటన్నిటి మీద కూడా గలమెత్తాలి అనేది. అంటే ఇది నేరుగా ఆర్డీఓ కార్యాలయాల వద్దకు వెళ్ళి ర్యాలీలు చేసి వినతి పత్రాలు అయితే సమర్పించబోతున్నారు. యూరియా కొరత మీద Chandrababu ప్రభుత్వాన్ని నిలదీద్దాము అంటూ వైఎస్ఆర్సీపీ ఈ నెల తొమ్మిదో తేదీన ఒక ఈ ఉద్యమం అయితే చేపట్టబోతుంది. ఎంతవరకు కలిసి వస్తారు, ఎంతవరకు సక్సెస్ అవుతుందనే చూడాలి.